మనల్ని సృష్టించినటువంటి దేవునికి ఈ యొక్క నూతన సంవత్సరం నాడు మరి దేవునికి వందనాలు చెల్లిస్తూ, మరి నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క దేవుడు మరి ఈ యొక్క భూలోకములకు నన్ను తీసుకొచ్చి మీ అందరికీ పరిచయం చేసినటువంటి దేవునికి కూడా వందనాలు. మరి మరి ఈ కార్యక్రమం మరి నేను ఈ యొక్క నలభై యాభై సారీ యాభై నాలుగు సంవత్సరములు ఈ లోకంలో మరి అనేక రకాలుగా మరి నేను మరి మరి శ్రమలను అనుభవించి మంచిని అనుభవించి అనేక రకములుగా మరి ఈ రోజు ఈ స్థాయిలో మరి మరి ఈ రోజు మీ ముందు నిలబడి నేను మీకు నేను మరి నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పుకునేటువంటి ధన్యత నాకు ఇచ్చినటువంటి దేవునికి కృతజ్ఞతలు. మరి ఇంకా మున్ముందు కూడా మంచి ఆయుష్ ఆరోగ్యాలు కూడా కలగచేసి మరి నన్ను నా కుటుంబాన్ని కూడా ఆశీర్వదించి నాకు జరిగినటువంటి ప్రతి విషయంలో కూడా దేవుడు నాకు మంచి చేస్తాడన్న నమ్మకంతో ఈ యొక్క నూతన సంవత్సరంలో నేను బలంగా నమ్ముతున్నా. ఎందుకంటే నేను గతాన్ని మర్చిపోతున్నా, గతంలో విడిచిపెట్టుకుంటూ మరి నూతన సంవత్సరంలో తప్పకుండా నా పట్ల నా కుటుంబం పట్ల మేలు చేస్తారన్న విశ్వాసంతో నేను తప్పకుండా నేను అందుకే ఎలాంటి నేను మనసులో ఈ సంవత్సరంలో పెట్టుకోకుండా మంచి ఆ నిబ్బరంతో మనసు ఉండి మరి మీ ముందు నేను మాట్లాడగలుగుతున్నానంటే దేవుడు నాకు ఇచ్చినటువంటి శక్తి బలం, దేవుడు కూడా నాకు మంచి వాగ్దానం ఇచ్చిండు. ఆ దేవుడు కూడా నాకు ఇచ్చినటువంటి వాగ్దానం బట్టి కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ మరి ఇక్కడ ఈ రోజు నేను పుట్టినటువంటి మరి నా దినానికి నేను దాదాపుగా ఈ ఇప్పుడున్నటువంటి నేను మొన్న జరిగినటువంటి సంఘటనలతోటి నేను మర్చిపోయినా. ఆ ఈ రోజు మీరు సంఘం ద్వారా నన్ను మరి మీరు పుట్టిన దినము అని జ్ఞాపకం చేసినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు. దేవునికి వందనాలు.
దీని తర్వాత కేక్ కటింగ్ సారే చేయాలి.